SharmilaCongress party నాయకురాలు కాదామె, వైఎస్ జగన్ వ్యతిరేక పార్టీ నాయకురాలు. షర్మిల ఏకైక ఎజెండా జగన్ను ఎదుర్కోవడం. తప్పేమి లేదు, ఆమె ఇష్టం, ఆమె నష్టపోయిందని భావిస్తోంది కనుక అన్న నాకు అన్యాయం చేశాడు అని భావిస్తోంది. జగన్మోహన్ రెడ్డి కోసం పాదయాత్ర చేసి ఆమె పడ్డ కష్టం మనందరికీ తెలుసు. కానీ ఆమెకి ఏ పొలిటికల్ రికగ్నిషన్ ఈ 11 ఏళ్ళు రాలేదు. అంటే ఆమె పొలిటికల్ పర్సను, ఎందుకంటే రాజశేఖర రెడ్డి కూతురు, రాజకీయాల్లో చిన్నప్పటి నుంచి చూసి పెరిగింది. ఆమెకు రాజకీయ ఆసక్తి, అభిరుచి ఉంది కనుకనే కదా జగన్మోహన్ రెడ్డి కోసం అన్ని రోజులు పాదయాత్ర చేయగలిగింది, లేకపోతే చేయగలుగుతుందా పాదయాత్ర? సో అందువల్ల ఆమెలో ఆ వ్యక్తిగత కోపం ఉండడం సహజం, తప్పేమీ లేదు. ఎందుకంటే తాను నష్టపోయాను కనుక. మీకు ఆస్తి తగాదాలు కూడా ఉన్నమాట నిజం. కానీ ఆమె జగన్మోహన్ రెడ్డిని ఓడించాలన్నా కూడా ఇది కరెక్ట్ వ్యూహం కాదు. ఎందుకంటే రోజు ప్రతిపక్ష హోదా అధికార కూటమికి ప్రతిపక్షం కన్నా ప్రతిపక్షానికి ప్రతిపక్షంగా ఉంటే ఎట్లా? You cannot be opposition to the opposition కదా. నాకు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు చెప్పాడు, సార్ ఏం చేయాలో మాకు అర్థం కావడం లేదు, CongressParty హైకమాండ్ మేమందరము చెప్పినా వినకుండా ఆమెను స్టేట్ కాంగ్రెస్ చీఫ్ చేశారు. ఆమె సొంత ఎజెండాతో మా పార్టీలోకి వచ్చింది. ఇప్పుడు ఆమెను పక్కకు పెట్టలేము, ఎందుకంటే ఆమె రాజశేఖర రెడ్డి కూతురు, ఆల్రెడీ రాజశేఖర రెడ్డి కుటుంబానికి అన్యాయం చేశారన్న విమర్శ మా పార్టీ పైన ఉంది. దాని ఫలితాన్ని కూడా మేము అనుభవిస్తున్నాం. ఇప్పుడు మా హైకమాండ్ కూడా తలలు పట్టుకొని ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నాయకుల్ని సలహాలు అడుగుతున్నారట, ఏం చేయాలి షర్మిలతోని అని. నాకున్న సమాచారం చాలా సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ లీడర్ చెప్పిన మాటలు. సో ఎందుకంటే వాళ్ళకి అర్థమైతలేదు ఏం చేయాలి. వాస్తవంగా ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయిన అంశాల్లో కూడా CongressParty ముందుండొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వ విధానాలు ఉన్నాయి, ఎక్కడ జగన్ దానికి వ్యతిరేకంగా మాట్లాడాడు. ఆంధ్రప్రదేశ్కు నరేంద్ర మోడీ ఏమీ చేయలేదు అనే అంశంపై కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఉదాహరణకు ఆ రెండు అంశాలు కాంగ్రెస్ నాయకురాలుగా షర్మిలకు బ్రహ్మాండమైన అవకాశం కదా. అలా ఎప్పుడు కూడా మహామంత్రి తిమ్మరుసు కథ ఉంది, ఒక గీతను చిన్నదిగా చేయాలంటే ఆ గీతను మలపడం కాదు, పెద్ద గీత గీయాలి. సో జగన్మోహన్ రెడ్డి కన్నా పెద్ద గీతగా షర్మిల ప్రతిపక్ష స్పేస్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఇర్రెలవెంట్ అవుతాడు. కానీ నిరంతరం జగన్ విమర్శిస్తూ జగన్ నామస్మరణతో తెలుగుదేశం ఎట్లా జగన్ను మర్చిపోకుండా చేస్తుందో, ఎవరైనా పొరపాటు ఎప్పుడైనా తెలుగుదేశం ఆగితే షర్మిల కూడా అదే చేస్తుంది.